హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో రీసెంట్గా మళ్ళీ జూలీ మేడం అయితే నేను ఒక పోస్ట్ పెట్టారన్నమాట. ఆ పోస్ట్ గురించి మాట్లాడదాము. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఓఈఎస్లో కావాల్సిన మార్పులు, అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన కొన్ని మార్పుల గురించి మనం మాట్లాడదాము. మనకు అవి వస్తేనే ఓఈఎస్ అనేది పూర్తిగా అప్డేట్ అయ్యి వచ్చినట్టుగా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాటిలో ఏదో ఒక దాంతో అయితే ఖచ్చితంగా అవసరమైతే ఉంటుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్యూచర్లో వచ్చిన తర్వాత మనకు కూడా కొంచెం తెలుస్తుంది అన్నమాట. ఆహా, ఈ ఆప్షన్ వచ్చింది, ఈ ఆప్షన్ వచ్చింది అని చెప్పి మనకు ఒక క్లారిటీ వస్తుంది. దాని గురించి ప్రజెంట్ ఓఈఎస్లో ఏ ఆప్షన్స్ ఉన్నాయి, మనకి ఏ ఆప్షన్స్ రావాలి అనేది ఈజీగా మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. కొంచెం క్లారిటీ అనేది వస్తుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఇక్కడ జూలీ మేడం పెట్టిన కొత్త పోస్ట్ ఏంటంటే, కొత్త అధ్యాయం కోసం సిద్ధంగా ఉండండి, ఓఈఎస్పై దృష్టిని ఉంచండి, మన భవిష్యత్తు అనేది చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. చాలా నెలల తర్వాత మళ్ళీ మన ఎల్సీ మెంబర్స్ నుంచి ఇటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ అయిన మెసేజ్లు, కొద్దిగా హైప్ క్రియేట్ చేసే పోస్టులే వస్తున్నాయి. ఆ హైప్కి తగ్గ ఓఈఎస్ అనేది రావాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళు చేసినంత విధంగా వస్తుందా లేకపోతే చిన్న చిన్న మార్పులతోనే వస్తుందా అనేది చెప్పలేము. మ్యాక్సిమం కొత్త వర్షనే రావాలని మనం అయితే కోరుకుందాము. అలాగే ప్రజెంట్ మనకున్న సమాచారం ప్రకారం, కన్ఫర్మేషన్ కాదండి, సమాచారం ప్రకారం యాస్ సార్ నుంచి ఒక పాపప్ అనేది వచ్చే అవకాశం అనేది ఉంది. కాబట్టి యాస్ సార్ పాపప్ ఎప్పుడైతే వస్తుందో దాని తర్వాతే మనకి సిస్టమ్ అనేది వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా మనకైతే కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చిందని అడగద్దు, నాకు తెలిసింది జస్ట్ తెలిసిందని చెప్తున్నాను అంతే. ఖచ్చితంగా ఇదే మీరు కన్ఫర్మ్ చేసుకోండి, ఇంకా వేరేది ఏం కాదు అనేది నేను చెప్పడం లేదన్నమాట. జస్ట్ నాకు వచ్చింది మీకు షేర్ చేసుకున్నాను, ఓకేనా? కాబట్టి యాస్ సార్ నుంచి కొత్తగా పాపప్ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అవి వచ్చిన తర్వాతే మన సిస్టమ్ అనేది వచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే ఓఈఎస్లో ఎటువంటి మార్పులు కనిపించలేదు. అలాగే ప్రజెంట్ మనకి అవసరమైన మార్పులు ఏంటి, ఓఈఎస్ మనకి ఒకవేళ వర్షన్ మారినా దాంట్లో చేంజెస్ వచ్చినా ఏమి కావాలి మెయిన్ అనేది మనం ఇక్కడ మాట్లాడుకుందామండి. మొదటిగా చాలామంది ప్రొఫైల్ అనేది బ్లాంక్గా ఉంది. అంటే నా ఐడి కూడా, నా యొక్క మెయిన్ ఐడి ఏదైతే ఉందో ఫౌండర్ ఐడి, దాంట్లో కూడా ప్రొఫైల్ బ్లాంక్గా ఉంది. నా పేరు కానీ, నా ఓమెయిల్ కానీ, నా డీటెయిల్స్ కానీ ఏమీ కనిపించట్లేదు. అలా కనిపించకపోతే ఫ్యూచర్లో మనకి కేవైసీలు వచ్చినప్పుడు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ముందు కంపెనీ షార్ట్ అవుట్ చేయాల్సిన ప్రాబ్లంలో ఆ యొక్క ప్రాబ్లం అనేది ఒకటి ఉందన్నమాట. ఏది ప్రొఫైల్ అనేది బ్లాంక్గా కనిపించే ప్రాబ్లమ్ని షార్ట్ అవుట్ చేయాలి. ప్రజెంట్ చాలామందికి కనిపిస్తున్నాయి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దాన్ని ఎడిట్ చేయడానికి అయితే ఎటువంటి ఆప్షన్ లేదు. ఒకవేళ మీరు ఎడిట్ నొక్కి దాన్ని మార్చాలని ఏది కూడా మారదన్నమాట. దయచేసి ప్రొఫైల్ ఆప్షన్ బ్లాంక్గా ఉన్న వాళ్ళు మార్చొద్దు, అంటే వైట్గా ఉన్న వాళ్ళు ఎవరు కూడా మార్చొద్దు. రెండోది ఏంటంటే మనకి ఎన్డీఏ సిగ్నేచర్ అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి అఫిలియేట్గా మారిన వాళ్ళు, అంటే మన కింద యూజర్స్ కానివ్వండి, ఆఖరికి మనమైనా సరే కంపెనీలో ఎన్డీఏ సిగ్నేచర్ అనేది పెట్టిన తర్వాత మాత్రమే మనం బిజినెస్లో స్టార్ట్ అయినట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అంటే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నట్టుగా మనం అయితే అక్కడ అర్థం చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఎన్డీఏ అగ్రిమెంట్ కానీ, అలాగే ఆల్రెడీ మనం పెట్టిన పాత అగ్రిమెంట్స్ కానీ మనకి డాక్యుమెంట్స్ కానీ ఏమీ కూడా ప్రజెంట్ కనిపించట్లేదు. మరి పాత డాక్యుమెంట్స్ని మళ్ళీ మనకి ఇస్తారా లేదా కొత్తగా ఎన్డీఏ సిగ్నేచర్ పెట్టుకోమంటారు అనేది కొద్దిగా డౌట్ మాట. మ్యాక్సిమం కొత్తగా ఎన్డీఏ పెట్టే ఆప్షన్స్ ఉంటాయని రెడ్ రెఫరెన్స్ సార్ అయితే ఆయన వంతు చెప్పారు. అంటే పక్కాగా అలా జరుగుతుందని కాదు, ఒకవేళ ఛాన్స్ ఉంది ఎక్కువ శాతం కొత్తగా మళ్ళీ మనం అగ్రిమెంట్లో సైన్ చేసే ఆప్షన్ అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి ఎన్డీఏ అగ్రిమెంట్ కూడా రావాలని మనకైతే ఉందన్నమాట. అది కూడా మనకి ఇంపార్టెంట్. ఇంకా మూడోది ఇంపార్టెంట్ ఏదంటే మన ఓ ఫౌండర్స్ ఓ ఫౌండర్స్ సైట్ అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చాలామంది గతంలో ఐడీలు అనేవి వేరే వాళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్ళ దగ్గరికి మార్చుకోవడం, అందులో ఎన్డీఏ అగ్రిమెంట్లు సిగ్నేచర్లు కానివ్వండి, ప్రొఫైల్లో వాళ్ళ యొక్క పేర్లు కానివ్వండి, కొంతమందికి మారే కొంతమందికి మారలేదన్నమాట. అలాగే మన ఫౌండర్స్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ మన యాస్సార్ నుంచి డైరెక్ట్గా మనకి తెలియాలంటే, అంటే కింద కస్టమర్స్ కానివ్వండి అఫిలియేట్స్ కానివ్వండి కాకుండా డైరెక్ట్గా ఫౌండర్స్కి తెలియాలంటే ఖచ్చితంగా ఓ ఫౌండర్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వాలి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓ ఫౌండర్ వెబ్సైట్ ఓపెన్ చేస్తుంటే మొత్తం వైట్ పేజ్ వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ ఒక వన్ మంత్ బ్యాకే చెప్పాను, ఓ ఫౌండర్ వెబ్సైట్ మీద కూడా వర్క్ జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా ఆపారన్నమాట. ఓకేనా? కాబట్టి ఓ ఫౌండర్ వెబ్సైట్ కూడా మనం ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. అలాగే ఇంకా మనకి అవసరమైనది ముఖ్యమైనది ఏంటంటే రిజిస్ట్రేషన్స్. కొత్తగా ఎవరైనా జాయిన్ చేయాలన్నా ఎవరైనా జాయిన్ అవ్వాలన్నా ఆఖరికి మనం ఒకవేళ ఏదైనా సరే పబ్లిక్గా మనం ఏదైనా క్యాంపెయినింగ్ కానీ ఇంకేది చేయాలన్నా సరే మనకు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది కావాలి. అలాగే వెబ్సైట్ కావాలి. ఆన్పాసివ్ వెబ్సైట్ అనేది ప్రజెంట్ మనకు ఓపెన్ అవ్వడం లేదు. మనకి ఓపెన్ చేయగానే డైరెక్ట్ ఈకో సిస్టమ్ ఓపెన్ అవుతుంది, అంటే OES ఓపెన్ అవుతుంది. అలా కాకుండా గతంలో మనకి వెబ్సైట్స్ ఉండేవి, మీ అందరికి కూడా తెలుసు. ఆన్పాసివ్ లింక్స్ అనేవి ఉండేమాట. దాదాపు నూట యాభై లింక్స్ దాకా ఉన్నాయి. అంటే ఒక్కొక్క లింక్కి ఒక్కొక్క వెబ్సైట్ ఓపెన్ అయ్యే విధంగాను ఇంటర్ఫేస్ అనేది ఈ రోజు చూసేది మళ్ళీ ఒక వారం తర్వాత చూసే వెబ్సైట్ కొంచెం డిఫరెంట్గా ఉండేలాగా కంపెనీ చేసేది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు వెబ్సైట్లు కూడా అందుబాటులో లేవు కాబట్టి మనకు వెబ్సైట్లు కూడా రావాల్సి ఉందన్నమాట. అలాగే వెబ్సైట్లో పాటు మనం చెప్పుకున్నట్టు కొత్త రిజిస్ట్రేషన్స్ కావాలి. ఎందుకంటే మనం ఎంత బ్రాండింగ్ చేసినా, ఎంత ప్రమోషన్ చేసినా, ఎంత మార్కెటింగ్ చేసినా కొత్త వాళ్ళు జాయిన్ అవ్వడం కోసమే. కాబట్టి కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలంటే ముందుగా మనకి రిజిస్ట్రేషన్స్ అనేవి ఉండాలి. రిజిస్ట్రేషన్స్ లేకుండా కొత్త వాళ్ళు జాయిన్ అవ్వడానికి కానీ జాయిన్ చేయడానికి కానీ రెండు ఆప్షన్స్ కూడా మనకైతే అందుబాటులో ఉండవు. కాబట్టి కొత్త రిజిస్ట్రేషన్లు వెబ్సైట్ అనేది చాలా చాలా ముఖ్యం. అలాగే రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోదు కదండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి లోపల వచ్చిన తర్వాత, అంటే వాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత మనం ఇప్పుడు స్టార్టింగ్లో చెప్పిన విధంగా ప్రొఫైల్ ఆప్షన్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా పనిచేయాలి. రెండోది ఎన్డీఏ అగ్రిమెంట్ చేసుకోవాలి. మూడోది వాళ్ళకి వాడడానికి ఫ్రీ ప్రోడక్ట్స్ ఏ ఒకటి ఉండాలి. ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే మనకు కేవలం OES ఓపెన్ అవుతుంది, కొంతమందికి ప్రొఫైల్లో డీటెయిల్స్ కనబడుతున్నాయి, కొంతమందికి ప్రొఫైల్లో డీటెయిల్స్ కనిపించట్లేదు. కానీ మనం ఏదైనా వాడడానికి ఆప్షన్ ఉందంటే ఏ ఆప్షన్ కూడా లేదు. అంటే ఓ మెయిల్ లేదు, ఓ నెట్ లేదు, ఓ ట్రిమ్ లేదు, ఈ మూడు ఫ్రీ ప్రోడక్ట్స్ అనేవి లేవు కాబట్టి ఈ మూడు ఫ్రీ ప్రోడక్ట్స్ అనేది ముందుగా మనకి రావాల్సి ఉంది. దాంతోపాటు మనకి ఆన్ పేసుకి వెన్నెముకైన ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే ఓ కనెక్ట్. ఓ కనెక్ట్ ఎందుకంటే మనం దాన్ని చూసి దాదాపు వన్ ఇయర్ అయిపోయింది. ఓ కనెక్ట్లో మనం మీటింగ్ పెట్టుకుని దాదాపు వన్ ఇయర్ దాటిపోయింది, సంవత్సరం అయిపోయింది అన్నమాట. కాబట్టి ఓ కనెక్ట్ అనేది కూడా చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మన బిజినెస్సే ఓ కనెక్ట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, దాని తర్వాత మిగతా ప్రోడక్ట్స్. ఎందుకంటే ఓ ట్రాకర్ అనేది మనం పూర్తిగా వాడలేదు. కేవలం మనం వాడింది ఏంటంటే ఈ మూడు ఫ్రీ ప్రోడక్ట్స్ వాడాము, ఓ ట్రిమ్ము, ఓ మెయిల్, ఓ నెట్ వాడాము. అలాగే దాంతోపాటు మన ఓ కనెక్ట్ ఎక్కువగా వాడాం. ఎక్కువ మంది ఫౌండర్స్ కానీ యూజర్స్ కానీ వాడిన ప్రోడక్ట్ ఏంటంటే ఓ కనెక్ట్. దాంట్లో మీటింగ్లు పెట్టుకున్నాము. అది సెవెంటీ పర్సెంట్ చాలా బాగుండేది. ఇంకా థర్టీ పర్సెంట్ కొన్ని బగ్స్ అనేవి ఉండేవి. థర్టీ పర్సెంట్ బగ్స్ ఏంటంటే కొంచెం డేటా ఎక్కువ అవ్వడము, అలాగే మొబైల్ కొంచెం హీట్ ఎక్కడము, ఇటువంటి కంప్లైంట్స్ అనేవి ఉన్నాయి. ఈసారి కంపెనీ ఖచ్చితంగా వాటిని కూడా షార్ట్ అవుట్ చేసి తెస్తుందని నేనైతే అనుకుంటున్నాను. అలాగే వచ్చే వర్షన్ కూడా అది కూడా మ్యాక్సిమం కొత్త వర్షన్ అయ్యే ఉండాలన్నమాట. ఈ ఓఎస్ కానివ్వండి, ఓ కనెక్ట్ కానివ్వండి, మనం గతంలో చూసిన వర్షన్స్ కాకుండా కొద్దిగా అప్డేట్ అయ్యి వస్తే ఖచ్చితంగా మన వాడకానికి బెనిఫిట్ ఉంటుంది. అలాగే కొంచెం గ్లిచెస్ తగ్గుతాయి, యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది. అంటే ఫ్యూచర్లో మనకి వచ్చే యూజర్స్ కూడా ఫ్రెండ్లీగా ఈజీగా యూజ్ చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా రావాల్సి ఉంటుందన్నమాట. దాని తర్వాత మనకి అసలైనది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది పెండింగ్ విత్డ్రాలు. పెండింగ్ విత్డ్రా దాదాపు మొన్న సంవత్సరం నేను సెప్టెంబర్ ఐదో తారీఖు పెట్టానండి. అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఐదున పెట్టాను. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఐదుకి సంవత్సరం. దాని తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, దాదాపు పద్దెనిమిది నెలల దాకా అయిందండి. అంటే పద్దెనిమిది నెలలు బట్టి విత్డ్రాలు కూడా పెండింగ్లో అయితే ఉండడం జరిగింది. అది కూడా మనకి దాని మీద కూడా ఒక క్లారిటీ అనేది రావాల్సి ఉంది. అంటే ముందు ఇవన్నీ జరిగిన తర్వాతే పెండింగ్ విత్డ్రాల గురించి చెప్తారేమో నేను అనుకుంటున్నా. అంటే ఫస్ట్ సిస్టమ్ బ్యాక్ రావాలి, దాని తర్వాత ఆటోమేటిక్గా ఎన్డీఏ అగ్రిమెంట్స్ కానివ్వండి, మన యొక్క ఫ్రీ ప్రోడక్ట్స్ కానివ్వండి, పెయిడ్ ప్రోడక్ట్ కానివ్వండి, దాంతోపాటు మనకి అఫిలియేట్ లింక్ కానివ్వండి, ఇవన్నీ కూడా పనిచేయాలిగా మరి. ఎందుకంటే అన్నీ ఉన్నాయి కానీ కొన్ని పని చేస్తున్నాయి, కొన్ని పని చేయట్లే. అఫిలియేట్ లింక్ మనం వేరే వాళ్ళకి షేర్ చేసినా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆప్షన్ లేదన్నమాట. కాబట్టి ఇవన్నీ పని చేసిన తర్వాత దాని తర్వాత విత్డ్రాల్ గురించి కూడా క్లారిటీ అనేది మన యాసార్ నుంచి రావాలి. అప్పుడు దాని తర్వాత మనకి అసలైన బిజినెస్ స్ట్రాటజీ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే పెండింగ్ విత్డ్రాల్ ఒక పక్క నుంచి ఇస్తూ ఇంకో పక్క నుంచి కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు. ఇంకో పక్క నుంచి ఏంటంటే మనకి యాసార్ చెప్పిన విధంగా సంవత్సరం బట్టి ఎవరైతే ప్యాకేజీలు కట్టి వాళ్ళకి ఒక్క రూపాయి కూడా కంపెనీ నుంచి రాలేదు, వాళ్ళకి ఎంతో కొంత పారితోషికం ఇస్తానన్నట్టుగా చెప్పారు. అంటే ఎంతో కొంత కుదిరినంత వరకు బోనస్ పరంగా వాళ్ళకి ఇస్తానన్నట్టుగా మన యాసార్ గతంలో చెప్పారు. ఎప్పుడు ఓఎస్ అనేది రాకముందు, ఓకేనా, ఓఎస్ రాకముందు ఖచ్చితంగా ఇంతకాలం వెయిట్ చేసినందుకు, one and half year wait చేసినందుకు ఖచ్చితంగా మీకు ఎంతో కొంత బోనస్లు అనేది ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా అన్నారు. అది కూడా మనం చూడడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఫస్ట్ నేను చెప్పిన ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత అవి జరగచ్చు, లేదా ముందు బోనస్ కనబడి దాని తర్వాత మిగతా ప్రాసెస్ కూడా జరగచ్చు. కానీ విత్డ్రా అనే ఆప్షన్ మాత్రం ఇవన్నీ కనబడిన తర్వాతే మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేయడం కుదురుతుంది. ఎందుకంటే మన యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ కానివ్వండి అవన్నీ కూడా క్లారిటీగా పనిచేయాలి. ఇంకా దాంతోపాటు ఇంకోటి కూడా ఉంది, బిల్లింగ్ అడ్రస్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పనిచేయట్లేదు, బిల్లింగ్ అడ్రస్ కూడా పనిచేయాలన్నమాట. ఓకేనండి, మీకు ఇన్ని ఇన్ని ఆప్షన్స్ అనేవి మనకి ఆన్ అవ్వాలి. అంటే మనం ఇప్పుడు దాకా చూస్తున్న ఓఎస్లో ఈ ఆప్షన్స్ అన్నీ గతంలో ఉండేవి, కానీ కొన్ని రకాల ఇబ్బందుల వల్ల ఇవన్నీ కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడైతే మనకి ఇవన్నీ రావాలి. ఇవన్నీ వస్తేనే మనం పూర్తిగా మళ్ళీ మన పాత ఓఎస్ మనం చూసినట్టు, మన పాత సిస్టాన్ని మనం చూసినట్టు, దాంతోపాటు పాత ఫీచర్స్ కానివ్వండి, పాత ప్రోడక్ట్స్ కానివ్వండి, అన్నీ చూసినట్టు మాట. అవన్నీ చూసినప్పుడే మనకు ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అనేది వస్తుంది. అలాగే వాడినప్పుడే ఒక హ్యాపీనెస్ అని వస్తుంది. అలాగే దాంతోపాటు మన పెండింగ్ విత్డ్రాలు వచ్చినప్పుడు ఇంకా మామూలుగా ఉండదన్నమాట. మన బిజినెస్ అనేది ఎప్పుడైతే పెండింగ్ విత్డ్రాలు స్టార్ట్ అయ్యి బోనస్ లాంటివి ఏమైనా పడతాయో అప్పుడు వద్దన్నా సరే మన ఫౌండర్స్ కానివ్వండి, మన కింద జా జాయిన్ అయిన అఫిలియేట్స్ కానివ్వండి, కొత్త వాళ్ళని జాయిన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్నమాట. ఇంతకాలం మన ఆన్ పేస్ కొద్దిగా స్లో అవ్వడానికి గల కారణం ఏంటంటే మన అమౌంట్లు అనేది కొద్దిగా ఇబ్బందుల వల్ల స్టక్ అవ్వడము, దానివల్ల కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడం ఇవన్నీ జరిగినాయి. అమౌంట్లు స్టార్ట్ అయ్యి ఒక్కసారి ఒక రెండు మూడు నెలలు మన అమౌంట్లు మనకి కరెక్ట్ టైంకి వచ్చినప్పుడు మనకు వద్దన్నా సరే ఆటోమేటిక్గా యూజర్స్ వస్తారండి. ఎందుకంటే మన కంపెనీ ఏమి నేషనల్ వైడ్ కాదు, ఇంటర్నేషనల్ కంపెనీ కాబట్టి ఇంటర్నేషనల్ కంపెనీ ఖచ్చితంగా డిమాండ్ అనేది ఉంటుంది. పైగా మనది ప్రోడక్ట్ బేస్డ్, పైగా బయట దొరుకుతున్న ప్రోడక్ట్స్ కన్నా ఒక రూపాయి తక్కువ కాబట్టి ఇవన్నీ కొన్ని రకాల ప్లస్లు ఉన్నాయి మన ఆన్ పేస్లో. కానీ కొన్ని రకాల ఇబ్బందుల వల్ల మనమైతే ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఈ ఇబ్బందులన్నీ త్వరగా సెట్ అవ్వాలి. ఈ రెండు రోజుల్లో మన యాస్టర్ నుంచి ఏదో ఒక గ్రీన్ సిగ్నల్ రావాలని మనమైతే కోరుకుందాం. ఈరోజు మనకి మూడో తారీఖు అండి. ఐదో తారీఖు లోపు మన యాస్టర్ నుంచి ఏదో గ్రీన్ సిగ్నల్ రావాలని కోరుకుందాం. అంటే పాప రూపంలో లేకపోతే ఇంకేదైనా మన లీడర్స్ రూపంలో వస్తే ఒకసారి ఓఎస్ సిస్టమ్ రావాలి, దాన్ని త్వరగా చూడాలని నాకు కూడా ఇప్పటి నుంచి ఆతృతగా ఉంది. ఈరోజు మనకి క్రిస్ సార్ మాటి ఛానల్లో కూడా మన క్రిస్ సార్ అదే చెప్తున్నారన్నమాట. చాలా ఆతృతగా ఉన్నా నేను కూడా చూడడానికి ఏం జరుగుతుందని చెప్పి ఆయన కూడా ఆతృతగా ఉన్నారు. ప్రతి ఒక్క ఫౌండర్ అదే అదే రకంగా అయితే ఉన్నాం, ఏమొస్తుంది, ఏం చూపిస్తారు, ఏం మారుస్తారు అనేది. కానీ మనం మరీ అతిగా డీప్గా వెళ్ళొద్దు, ఏదొచ్చినా మన మంచిగా అనుకుందాము. ఎందుకంటే ఇప్పుడే మళ్ళీ వస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా అప్డేట్ చేస్తూ ఉండొచ్చు, చూద్దామండి. అలాగే ఏ వర్షన్ వస్తుంది, దాంట్లో నార్మల్ వర్షన్ అప్డేట్ వస్తుందా లేకపోతే ఓన్లీ మార్పులు మాత్రం కనిపిస్తాయి అనేది కూడా ఇంకా మనకు తెలియదు అన్నమాట. చూడాలి, చూసిన తర్వాత మనం క్లారిటీగా చెప్పగలం. ఓకేనా? వీడియోలు ఎంత ఉందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.